హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు బంధుని అయితే విడుదల చేస్తున్నట్లు ఒక అప్డేట్ తీసుకొచ్చారు న్యూస్. సో ఆ వివరాలు ఏంటి, ఎప్పటి వరకు ఎంత భూమి ఉన్న వారికి డబ్బులు పడతాయి, ఇక రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఎంత భూమి ఉంది, అందులో ఏ తేదీ వరకు మొత్తం పడే అవకాశాలు అయితే ఉంది మీ అకౌంట్లో. ప్రభుత్వం హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఎకరానికి వేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది నెలలు అయితే గడుస్తుంది. అయితే ఈ తరుణంలోనే ప్రభుత్వం అయితే మరోసారి ముందుకు వచ్చింది. తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే అప్డేట్ అందించారు. రైతు రుణాలకు సంబంధించి కూడా ఇప్పటి వరకు జమ కాని వారికి జమ అవుతాయని, రుణమాఫీ అవుతుందని, సో వీళ్ళకి తప్పనిసరి అయితే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం సో ఈరోజు ఎవరెవరికి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఆల్రెడీ డబ్బులు పడుతున్నట్లు సమాచారం అయితే న్యూస్లో అప్డేట్ వచ్చిందనమాట. సో ఎవరెవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. గత ప్రభుత్వం రైతు బంధు వేసింది, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చి ఇప్పుడు వానాకాలం సీజన్ ముగుస్తుంది. అదేవిధంగా ఇక వచ్చే సీజన్ ఎండాకాలం అవుతుంది కాబట్టి ప్రభుత్వం అయితే ఒకేసారి పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేస్తుందా, లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేస్తుందా అందరికీ ఉన్నటువంటి డౌట్. ఒకవేళ డబ్బులు అనేది మనకు ప్రభుత్వం అయితే ఇప్పటికే బడ్జెట్లో అయితే కేటాయించారు. కానీ రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వమే ముందుగా పెద్దపీట వేసి తర్వాత రైతు భరోసా వేద్దామని చూసింది. అయితే రైతు రుణాలు కూడా చాలా మంది కాగా సగం సగం అయినట్లు, ఇక అదేవిధంగా ప్రభుత్వం వచ్చేసిన తర్వాత రైతు భరోసా అని చెప్పింది. దాని తర్వాత వచ్చేసి ఆసరా పెన్షన్లు కూడా పెంచుతామని అవి కూడా ఇవ్వలేదు. మొత్తం మీద అయితే ప్రభుత్వం ఆ బడ్జెట్ లో కొన్ని అటు ఇటు మార్పులు అయితే చేర్పులు చేసి సో మొత్తానికి అయితే డబ్బులు అయితే విడుదల చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రేపు సాయంత్రం కల్లా ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు అకౌంట్లో పడతాయని సోషల్ మీడియాలో ఒక అప్డేట్ అయితే అందించారనమాట. అదేవిధంగా ఈసారి ఈ రుణాలకు సంబంధించి అదేవిధంగా రైతు భరోసా స్ట్రిక్ట్ రూల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి తప్పనిసరి ఏదైతే సాగు భూమి చేసే వారికి మాత్రమే, వందల ఎకరాలు వేరే ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు పడవు. ప్రభుత్వం ఆల్రెడీ ఏదైతే ఉన్నత ఉద్యోగులు ఐఏఎస్ మీ కుటుంబంలో ఉంటే వాళ్ళకు కూడా పడవని తేల్చేసి చెప్పింది అనమాట. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే అకౌంట్లు అయితే పడతాయి అనమాట. మీ మెసేజ్లకు అంటే ఫోన్లకు మెసేజ్లు వస్తాయి అనమాట. సర్వే అనేది జరుగుతుంది. ఇక అధికారులు ఇప్పటికే రైతు రుణాలకు సంబంధించి అవి ఆ రుణమాఫీ అయితే అవుతుంది. యాభై శాతం మందికి ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా అప్డేట్ అయిందనమాట. ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచి వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి అప్డేట్ తీసుకొచ్చారు. పీఎం కిసాన్ సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా మీ అకౌంట్లకు ఆధార్ కార్డు, ఈకేవైసీ, ఎన్పిసిఐ అయితే లింక్ అయితే చేసుకోవాలట. అటువంటి వారికి మాత్రమే పడతాయని కేంద్రం నుంచి రాష్ట్రాలకు ఆదేశాలు అయితే అందాయి. రైతులందరూ తప్పనిసరిగా చేసుకోవాలని అప్డేట్ తీసుకొచ్చారు.